ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందువులకు ఎంతో ప్రాముఖ్యమైన ఆషాడ మాసం రానే వచ్చేసింది. జూలై 6వ తేదీ నుంచి ఆగస్టు 4వ తేదీ వరకు ఆషాడ మాసం ఉంటుంది. ఆషాడ మాసం అంటేనే దైవారాధనకు ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇంత ప్రత్యేక ప్రాధాన్యత ఉన్న ఆషాఢ మాసంలో కొన్ని రకాల పూజలు చేస్తే మీరు కుబేరులు అయ్యే అవకాశం ఉంది. మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆషాఢమాసంలో చేసే పూజలకు చాలా మహిమ ఉంటుంది. మీ ఇంట్లో కొన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేస్తే చాలు, మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సాధారణంగా ఏ సమయంలోనైనా పూజ చేసుకోవచ్చు. కానీ ఈ ఆషాఢమాసంలో కొన్ని అమృతగడియల్లో మీ ఇంట్లో దీపం వెలిగిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఉదయం 3 గంటల నుండి 6 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో ముక్కోటి దేవతలందరూ సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కనీసం వారంలో ఒక్కరోజైనా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శుభ్రంగా తల స్నానం చేసి మీ ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీ ఇంటికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేనివారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఆషాఢ మాసంలో శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేనివారు ఉదయం 10 గంటలలోపే మీ ఇంట్లో పూజ ముగించుకోవాలి. ఇక దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీ ఇంటికి ధనయోగం వరిస్తుంది. నువ్వుల నూనెలతో దీపారాధన చేస్తే సకల సంపదలు వరిస్తాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. వేప నూనెతో దీపారాధన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ ఆషాఢంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. అలాగే పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదవండి. ఈ ఆషాఢంలో ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణు దేవుని అనుగ్రహం వల్ల రాజయోగం వరిస్తుందని వేద పండితులు అంటున్నారు. పూజ గదిలో దీపం వెలిగించినప్పుడు దేవుని పటాలకు ఎదురుగా దీపం ఉండకూడదు. దేవుని పటాలకు కుడిపక్కన ఉండేలా దీపాన్ని వెలిగించాలి. 5 వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసి ఏదైనా మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుంది.
ఇంట్లో పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. అలాగే తలస్నానం చేశాక జుట్టు నుండి నీరు కారుతూ పూజ చేయకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తం ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేయకుండా పూజ చేయకూడదు. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ పసుపు కుంకుమలు, అక్షింతలు ఉండాలి. పూజ పూర్తయిన తర్వాత చివరగా దేవునికి నమస్కరించి 3 ప్రదక్షిణలు చేసి అక్షింతలను మీ తలపైన వేసుకుంటే దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఇంట్లో పూజ చేసిన తరువాత ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. అలాగే ఈ ఆషాఢ మాసంలో ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి తులసి దగ్గర దీపారాధన చేయాలి. అలాగే శుక్రవారం రోజున మీ దగ్గర్లో ఉన్న గుడికి వెళ్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఆషాఢ మాసంలో ప్రతి శనివారం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసిన తరువాత ఒక బిర్యానీ ఆకును తీసుకుని దానిమీద మీ కోరికను రాసి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి ఈ ఆషాఢ మాసంలో ఒక శనివారం రోజున ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే తీరిపోతాయి. మరీ ముఖ్యంగా శనివారం రోజున రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకి ఒక పసుపు దారాన్ని కట్టి మీ మనస్సులో ఏదైనా కోరుకుంటే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. రావి ఆకులో విష్ణు దేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ ఆషాఢంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు 2 రావి ఆకులను తీసుకొని వాటికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసి మీ పర్సులో కాని మీ బీరువాలో కాని ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ఎవరికైతే నరదిష్టి ఉంటుందో అలాంటివారు ఈ ఆషాఢమాసంలో నీటిలో 2 లవంగాలను వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఇలా చేయడం వల్ల మీరు ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో ఉంటారు. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో భక్తి శ్రద్ధలతో వారాహీ దేవిని పూజిస్తే మీరు ఖచ్చితంగా సంపన్నులు అవుతారు. ఆషాఢమాసంలో మొదటి 9 రోజులు వారాహి అమ్మవారిని పూజించడం మంచిది. వారాహీ దేవిని పూజించిన వారికి అమ్మవారి అనుగ్రహం వల్ల రాజయోగం వరిస్తుంది. ఈ పవిత్రమైన ఆషాఢమాసంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్లి దేవుడిని దర్శించుకుంటే మీరనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఈ ఆషాఢమాసం అనేది గ్రామదేవతలకు కూడా ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా మీ గ్రామదేవతలకు పూజ చేయాలి. మన గ్రామదేవత అనుగ్రహం మన ఇంటిపైన ఉంటే మన ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు.
మన గ్రామ దేవతలను చాలా శక్తివంతమైన దేవతలుగా పరిగణిస్తూ మన కుటుంబ క్షేమం కోసం ప్రతి ఒక్కరూ ఈ ఆషాఢమాసంలో గ్రామ దేవతలను పూజించాలి. ఆషాఢంలో శుభకార్యాలు నిషిద్ధం. కాబట్టి ఈ మాసంలో వివాహాలు, గృహప్రవేశాలు, ఉపనయనాలు వంటి శుభకార్యాలు చేయకూడదు. అయితే ఈ ఆషాఢ మాసంలో ఇంటి నిర్మాణాలు చేపడితే చాలా మంచిది. ఈ మాసంలో గృహ నిర్మాణం మొదలు పెడితే మీ ఇంటికి రత్నమాణిక్యాలు లభిస్తాయని పండితులు అంటున్నారు. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో నదీ స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మీ సమీపంలో ఉన్న నదిలో స్నానం చేసి శ్రీమహావిష్ణువుని నిష్ఠతో పూజించి గోవులకు గడ్డి తినిపిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా అమ్మవారికి పూజలు చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.